లెబనాన్లోని ఒక ఆలయ నిర్మాణంలో కొన్ని రాళ్లను ఉంచిన విధానం చూస్తే నిజంగా ఆశ్చర్యపోవాల్సిందే. ప్రతి రాయి 3 తిమింగలాలంత బరువు ఉంటుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వాటిని గొప్ప నైపుణ్యంతో సింగిల్ పీస్లో కట్ చేశారు. అంతేకాకుండా దాన్ని 1.5 కిలోమీటర్లు రవాణా కూడా చేశారు. అది కూడా వేల సంవత్సరాల క్రితం. కానీ మిస్టరీ ఏంటంటే ఇంత పెద్ద రాళ్లను కట్ చేసే అంత ప్రసిద్ధి చెందిన సివిలైజేషన్ మానవ చరిత్రలో ఎక్కడా లేదు. చరిత్రలో ఏదైనా నాగరికత దగ్గర మనకు ఈ రోజు లేని జ్ఞానం ఏదైనా ఉండేదా? ఈ రాళ్లను పరిశోధించడానికి జర్మన్ పురావస్తు శాస్త్రవేత్తల బృందం ఈ రాళ్లను తీసుకొచ్చిన ప్రాంతంలో తవ్వకాలు ప్రారంభించింది. అక్కడ ఇప్పటికీ ఒక అసంపూర్ణమైన రాయి అలాగే ఉంది. దాని బరువు 1200 టన్నులుంటుంది. అంటే దాదాపు 4 బోయింగ్ 747 విమానాలంత బరువు. అక్కడ తవ్వకాలు జరిపిన పురావస్తు శాస్త్రవేత్తలు నమ్మడానికి కూడా కష్టమయ్యే కొన్ని ఆధారాలు కనుగొన్నారు. Globalchats Telugu ప్రేక్షకులకి స్వాగతం. లెబనాన్లోని బెకా వ్యాలీకి తూర్పున బాల్బెక్ అనే ఒక నగరం ఉంటుంది. అక్కడికి ప్రపంచం నలుమూలల నుండి ప్రజలు రోమన్ సామ్రాజ్యం యొక్క శిథిలాలను చూడడానికి వస్తూ ఉంటారు. కానీ ఆసక్తికరమైన విషయం ఏంటంటే పైన కనిపించే శిథిలాలు రోమన్ సామ్రాజ్యంలో నిర్మించబడ్డాయి. కానీ ఆ శిథిలాల కింద పురావస్తు శాస్త్రవేత్తలు రోమన్ సామ్రాజ్యానికి సంబంధం లేని కొన్ని ఆధారాలు కనుగొన్నారు. ఇక్కడ పురాతన రోమన్లు నిర్మించిన ఒక ఆలయం ఉంటుంది. దాన్ని టెంపుల్ ఆఫ్ జూపిటర్ అని పిలుస్తారు. ఆ ఆలయం ఇప్పటికీ రోమన్ సామ్రాజ్యం యొక్క ఆర్కిటెక్చర్కి మరియు నైపుణ్యానికి ఒక మంచి ఉదాహరణగా కనిపిస్తుంది. కానీ ఈ ఆలయ నిర్మాణంలో చాలా పెద్ద పెద్ద రాళ్ళు పునాదిలో కనుగొనబడ్డాయి. మొదట్లో అదొక పెద్ద రాయిగా కాకుండా చిన్న చిన్న రాళ్లను పేర్చి అలా ఒకే పెద్ద రాయిలా కనిపించేలా తయారు చేశారనుకున్నారు. కానీ వివిధ పరీక్షల తర్వాత అది చిన్న చిన్న రాళ్లతో తయారైంది కాదని ఒకే పెద్ద రాయి అని నిర్ధారించబడింది. ఈ రాళ్లకు టెలిథ్రాన్స్ అని పేరు పెట్టారు. ఈ రాళ్లు 62 అడుగుల పొడవు, 14 అడుగుల ఎత్తు మరియు 12 అడుగుల మందం కలిగి ఉంటాయి. ఆశ్చర్యకరంగా ఒక్క రాయి బరువు 900 టన్నుల వరకు ఉంటుంది. అంత పెద్ద రాయిని ఖచ్చితమైన బ్లాక్గా కట్ చేయడం మరియు 30 అడుగుల ఎత్తులో ఉంచడం అంటే బహుశా మానవ చరిత్రలో ఇదే మొదటిసారి జరిగి ఉంటుంది. ఈ రాళ్ల సైజ్ మరియు బరువు సుమారుగా చెప్పాలంటే ఒక్కొక్క రాయి 9 లక్షల కిలోల బరువు ఉంటుంది. అంటే ప్రపంచంలోని అత్యంత పెద్ద విమానమైన యాంటనోవ్ AN-225 నిరియా కన్నా 1.5 రెట్లు ఎక్కువ బరువు ఉంటుంది. ఇంకా చెప్పాలంటే గిజా పిరమిడ్లో వాడిన రాళ్లతో పోలిస్తే వాటికంటే 10 రెట్లు ఎక్కువ పెద్దవి. వాటి పరిమాణం అంత పెద్దగా ఉన్నప్పటికీ ఈ రాళ్లను ఏదో విధంగా కట్ చేసిన స్థలం నుంచి ఇక్కడ వరకు రవాణా చేశారు. అది ఇక్కడి నుండి దాదాపు కిలోమీటర్న్నర దూరంలో ఉంటుంది. ఆపై దాన్ని హీలియోపోలిస్ కాంప్లెక్స్లోని 4 టన్నుల బ్లాక్ పై ఉంచారు. ఆ తర్వాత దాని కాంప్లెక్స్ గోడలపై చిన్న చిన్న బ్లాక్తో నిర్మించారు. ఈ రాళ్లను ఖచ్చితత్వంతో పగలగొట్టడం చూస్తే నిజంగా చాలా అసాధారణం అనిపిస్తుంది. ముఖ్యంగా ఆధునిక యంత్రాలను ఊహించడం కూడా కష్టంగా ఉన్న ఆ యుగంలో. ఎందుకంటే వాటి మధ్య కాగితం పట్టేంత గ్యాప్ లేకుండా నిర్మించారు. మనము రోమన్ నిర్మాణాలను చూస్తే వాటిలో చాలా మటుకు అందమైన నిర్మాణాలే ఉంటాయి. వారు తమ నిర్మాణ నైపుణ్యాలను ప్రపంచానికి చూపించాలి అనుకునేవారు. కానీ దీనికి భిన్నంగా టెలిథ్రాన్స్ ప్రపంచానికి చూపించడానికి కాకుండా వాటిని మట్టిలో పాతి పెట్టడానికి ప్రయత్నించారు. ఎందుకంటే ఈ పునాదుల యొక్క ఈ భాగం చాలా మటుకు భూగర్భంలో పాతి పెట్టబడ్డాయి. దీన్ని చూసిన తర్వాత ఏదైనా నాగరికత ఇంత పెద్ద నిర్మాణ పునాదులను దాచిపెట్టడానికి ఎందుకు చూసింది అనే ప్రశ్న తలెత్తుతుంది. తమ నైపుణ్యాల రికార్డును ఉంచుకోవడంలో ప్రసిద్ధి చెందిన పురాతన రోమన్లు కట్ చేసిన స్థలం నుండి ఈ ట్రిలిథాన్స్ తీసుకొచ్చిన తీరును రోమన్ పత్రాల్లో ఎక్కడా ప్రస్తావించలేదు. అయితే దీంతో అర్థమవుతుంది ఏంటంటే ఈ నిర్మాణం పూర్తిగా పురాతన రోమన్లు చేయలేదని, దానికి బదులుగా వారు ఈ పునాదులపై తమ ఆలయాలను నిర్మించారని. అంతేకాకుండా చరిత్రకారుల ప్రకారం రోమన్ల దగ్గర అతిపెద్ద క్రేన్ 60 టన్నుల బరువు గల దాన్ని మాత్రమే ఎత్తగలిగేలా ఉండేది. ఇలా చూసుకుంటే ఈ 900 టన్నుల రాళ్లను ఎత్తడం అనేది రోమన్లకి అప్పట్లో అసాధ్యం. అంతేకాకుండా రోమన్లు క్రేన్తో ఎత్తే రాళ్ల మధ్యలో ఒక ప్రత్యేకమైన రంధ్రాన్ని చేసేవారు. దాన్ని లూయిస్ హోల్స్ అని పిలుస్తారు. కానీ ట్రిలిథాన్స్లో మనకు అలాంటి రంధ్రం ఎక్కడా కనిపించదు. రోమన్ల ఇంజనీరింగ్ పద్ధతిలో ట్రిలిథాన్స్ని కట్ చేయడం, వాటిని ఎత్తడం మరియు ఇక్కడ వరకు తీసుకురావడం వంటి వాటి గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. అయితే అంత నైపుణ్యంతో ఆ పనిని ఎవరు చేశారు? టెంపుల్ ఆఫ్ జూపిటర్ ఫౌండేషన్ ని అసలు ఎవరు తయారు చేశారు? టెంపుల్ ఆఫ్ జూపిటర్ లో కనిపించే ఇతర రాళ్లు సరైన ఫినిషింగ్ తో ఉంచబడ్డాయి. అయితే ట్రిలిథాన్స్ మాత్రం ఎలాంటి ఫినిషింగ్ లేకుండా న్యాచురల్ గా కనిపిస్తాయి. వాటిని చూస్తుంటే అవి వేల సంవత్సరాల నుండి అక్కడే ఉన్నట్టు అనిపిస్తాయి. చాలా మంది చరిత్రకారుల ప్రకారం ఈ ట్రిలిథాన్స్ అనబడే పెద్ద రాళ్లు రోమన్ సామ్రాజ్యానికి సంబంధించినవి కావని, అవి 12,000 సంవత్సరాల పురాతనమైనవని, రోమన్ సామ్రాజ్యానికి 10,000 సంవత్సరాల పూర్వం నాటివని నమ్ముతారు. నేటి ఆధునిక యుగంలో కూడా అసాధ్యంగా భావించే ఈ పనిని ఆ సమయంలో ఏ నాగరికత ద్వారా చేయబడింది అనే ఈ రహస్యాన్ని ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు కూడా చెప్పలేకపోయారు. బాల్బెక్లో మనం ఆశ్చర్యం కలిగించే విషయం కేవలం ఈ ట్రిలిథాన్స్ మాత్రమే కాదు. టెంపుల్ ఆఫ్ జూపిటర్ ఆవరణలో ఇంత పెద్ద పెద్ద రాళ్లు చాలా చోట్ల చూడబడ్డాయి. మెట్ల పక్కన ఉన్న ఈ 8 టన్నుల రాయిని చూస్తే దాన్ని కదిలించడం కూడా అసాధారణం అనిపిస్తుంది. అలాగే అక్కడ ఉన్న మరోవైపు చూస్తే అక్కడ 400 నుండి 800 టన్నుల బరువున్న రాళ్లు కూడా చాలా కనిపిస్తాయి. కొన్ని నేల పైన మరియు కొన్ని నేల లోపల ఉండిపోయాయి. కానీ అవి నేల లోపల ఎంత లోతుగా ఉన్నాయి అని కూడా ఎవరికీ తెలియదు. వీటి అమరిక చాలా జాగ్రత్తగా చేయబడింది. రెండు రాళ్ల మధ్యలో గ్యాప్ 1 మిల్లీమీటర్ కన్నా తక్కువగా ఉంటుంది. ఈ రాళ్లపై కొన్ని వింతైన గుర్తులు కనిపిస్తాయి. అవి ఎలా ఉన్నాయంటే మన ఆధునిక మైనింగ్ యంత్రాల కారణంగా రాళ్లపై గుర్తులు పడ్డ విధంగా ఉంటాయి. అంటే పురాతన కాలంలో కూడా ఆధునిక యంత్రాల మాదిరిగా రాళ్లను కట్ చేయగల సాంకేతికత ఉండేదా? కానీ చరిత్రకారుల వద్ద దీనికి సంబంధించిన ఎటువంటి దృఢమైన ఆధారాలు లేవని స్పష్టంగా తెలుస్తుంది. బాల్బిక్లోని రాళ్లను వాస్తవానికి ఎక్కడి నుండి తీసుకొచ్చారు అనే దానిపై మాట్లాడుకుంటే Baalbek quarry Temple of Jupiter నుండి దాదాపు 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అదొక లైమ్ స్టోన్ క్వెరీ. కానీ ఇక్కడ ఇప్పటి వరకు సగం కట్ చేసిన రాళ్లు కూడా కనిపిస్తాయి. క్వెరీలో కనిపించే ఈ సగం కట్ చేయబడిన రాయిని ప్రెగ్నెంట్ ఉమెన్ పేరుతో పిలుస్తారు. ఈ రాయికి ఈ పేరు ఎలా వచ్చింది అనే దానిపై అనేక కథనాలు ప్రసిద్ధి చెందాయి. 68 అడుగుల పొడవు, 14 అడుగుల ఎత్తు మరియు 14 అడుగుల మందం కలిగిన ఈ రాయి వైశాల్యం ప్రకారం దీని బరువు దాదాపు 1200 టన్నులుగా లెక్కించబడింది. ఈ రాయిని ఆ ఆకారంలో కత్తిరించారు, కానీ దాని దిగువ భాగాన్ని వేరు చేయలేదు. బహుశా వారు ఈ పనిని మధ్యలో వదిలేసి ఉండవచ్చు. లేకపోతే ఆ రాయిని నేడు టెంపుల్ ఆఫ్ జూపిటర్ ఆలయం వద్ద చూసేవాళ్ళం. ఈ రాయి అడుగున ఇప్పటికీ టెంపుల్ ఆఫ్ జూపిటర్లో కనిపించే రాళ్లపై ఉన్న గుర్తులు చూడగలుగుతాం. స్విట్జర్లాండ్లోని జంగ్ఫ్రా పార్క్లో ప్రెగ్నెంట్ ఉమెన్ రాయి లాంటి నమూనాను ఉంచారు. దాని చుట్టూ ఆధునిక క్రేన్ల నమూనాలు ఏర్పాటు చేయబడ్డాయి.
దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రెగ్నెంట్ ఉమెన్ రాయిని లిఫ్ట్ చేయాలంటే దాదాపు 20 క్రేన్లు కలిసి పనిచేయాల్సి వస్తుంది. అది కూడా ఆ రాయి చుట్టూ 50 నుండి 60 అడుగుల వరకు క్రేన్లు నిలబడే స్థలం ఉన్నప్పుడు మాత్రమే. 10,000 సంవత్సరాల క్రితం జీవించే మానవులు ఇంత కష్టమైన పనిని ఎలా చేశారు అనేది అర్థం చేసుకోవడం చాలా కష్టం. 2014లో ఈ రాయి కోసం తవ్వకాలు చేస్తున్నప్పుడు మరొక విషయం బయటపడింది. అదే దాని పక్కనే దాగిన మరో రాయి. ఆ రాయి ప్రెగ్నెంట్ ఉమెన్ అని పిలువబడే ఈ రాయి పక్కనే పాతిపెట్టబడి ఉంది. దీని బరువు దాదాపు 1650 టన్నులుగా ఉంటుంది అని అంచనా వేశారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద చెక్కబడిన రాయిగా గుర్తించారు. దీనికి ఫార్గాటన్ స్టోన్ అని పేరునిచ్చారు. ఈ రాయి ఇప్పటికీ ఇంజనీర్స్ మరియు ఆర్కియాలజిస్టులకు కూడా ఒక మిస్టరీ లాగా ఉండిపోయింది. దాన్ని కట్ చేసిన విధానం కానీ, దాన్ని రవాణా చేసిన విధానం కానీ, అలాగే దాన్ని సరైన స్థలంలో ఉంచడానికి ఉపయోగించిన పద్ధతులు ఏ ప్రసిద్ధ పురాతన నాగరికత లేదా నేటి టెక్నాలజీతో కూడా సాధ్యం కాకపోవచ్చు. అంతేకాకుండా ఈ ఖని నుండి బాల్బెక్ వరకు ప్రయాణం పర్వతాల కారణంగా ఎత్తులు తగ్గులుగా ఉంటుంది. పురాతన యుగంలో కూడా ఈ రాళ్లను రవాణా చేయడానికి ఏదైనా మార్గాన్ని తయారు చేసినట్టుగా ఎలాంటి ఆధారాలు లేవు. ఆ రాళ్లను ఒకవేళ బాల్బెక్ వరకు తీసుకువచ్చినా కూడా వాటిని అంత పైకి ఎలా పెట్టారు అనేది కూడా ఒక అర్థం కాని విషయం. ఒకవేళ వారు వాటిని పైకి లాగడానికి పులీ సిస్టమ్ ఉపయోగించారు అని భావించినప్పటికీ పులీ సిస్టమ్ యొక్క అటాచ్మెంట్ సూచించే గుర్తులు రాళ్లపై ఎక్కడ కనిపించలేదు. బాల్బెక్లో కనిపించే ఈ అతిపెద్ద రాళ్లు మనకు పురాతన నాగరికతలో మానవులు చాలా పెద్ద పరిమాణంలో అతిపెద్ద శరీరాలతో శక్తివంతంగా ఉండేవారు అనే విషయాన్ని సూచిస్తాయి. కొన్ని పురాతన గ్రంథాల ప్రకారం కూడా అప్పటి మానవులు చాలా పొడవుగా శక్తివంతంగా ఉండేవారని ప్రస్తావించబడ్డాయి. వారి దగ్గర మానవాతీత శక్తులు కూడా కలిగి ఉన్నాయని చాలా గ్రంథాల్లో ప్రస్తావించబడ్డాయి. కొన్ని గ్రంథాల్లో వారి పొడవు 450 అడుగులుగా ప్రస్తావించబడ్డాయి. అలాగే కొన్ని గ్రంథాల్లో 100 అడుగుల పొడవైన మనుషులు ఉండేవారని ప్రస్తావించబడింది. బహుశా అప్పటి నాగరికతలో ఇలాంటి అతిపెద్ద శరీరాకృతి గల మనుషులు ఉన్న కారణంగా ఇటువంటి పెద్ద రాళ్లను కూడా మోసేవారేమో అని అనుకోవచ్చా? సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియజేయండి. ఒకవేళ మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చుంటే మా గ్లోబల్ చాట్స్ తెలుగు ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉంటారు. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching.